ఎవడైనను నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన యెడల అతడు అబద్ధికుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుని ప్రేమింపలేడు.
21 కూడా చదవండి. 21.
దేవుని ప్రేమించువాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలెనను ఆజ్ఞను మనం ఆయన వలన పొంది ఉన్నాము.
ప్రేమ గురించి ఎంత స్పష్టంగా చెప్తున్నారు కదండి ఇక్కడ. తన సహోదరుని ద్వేషించేవాడు అబద్ధికుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమిన వాడు తాను చూడని దేవుని ప్రేమింపలేడు. ఇందాకే ముందే మనం విశ్వాసం గురించి మాట్లాడుకున్నాం కదా, లేని వాటిని మనం విశ్వసిస్తే, లేని వాటిని మనం నమ్మితేనే అది విశ్వాసంలోకి పరిగణించబడుతుంది. ఇక్కడ కూడా అదే చెప్తున్నారు. తను చూసేవాడిని, మన దగ్గర ఉన్నవాడిని మనం ప్రేమించలేనప్పుడు మనకి కనిపించిన దేవుడిని నువ్వు ప్రేమించలేవు అని ఆయన ఇక్కడ స్పష్టంగా రాయించాడు కదా.